ఆనందంగా ఉంది. తర్వాత సహోదరుడు చక్కని పాటలు పాడారు, మంచిది. దేవుని యొక్క మందిరంలో సంతోషంగా గడపడం ఆశీర్వాదకరం, అవునా కదా? ఈ సంతోషం అనేది పిల్లరా ఎక్కడ దొరకదు, కానీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు మందిరంలో మాత్రమే ఈ సంతోషం ఉంది. గమనించిన పిల్లరా, ప్రార్థన చేసుకుని ఆ తర్వాత దేవుని మాట తెలుసుకుందాం. మహాగణుడైన తండ్రి, నీకు స్తోత్రాలయ్యా. మాకు అత్యంత ప్రియమైన దేవునికి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. ఈ సాయంకాలం వేళలో నైనా ఐనవోలు గ్రామంలో నైనా ఈ చిన్నని యొక్క చక్కని మందిరంలో దైవజనులు ప్రభు రాంబాబు గారు మధ్యలో ఉండి కొన్ని సంవత్సరాల తరబడి నన్ను మీ సేవలో పరిచర్య చేస్తూ, ఇదిగో మీ మాటలు తెలియపరుస్తూ, అందరినీ కూడా మీ సన్నిధి నడిపిస్తూ మాదిరిగా ఉన్నవాడి దైవజనులకు ప్రార్థిస్తున్నాను. నేను ఈ సమయంలో తండ్రి, ఇదిగో ప్రభు ప్రార్థన మందిరంలో మాకు ఇచ్చే ఈ సమయాన్ని బట్టి మీ మాటలు బోధిస్తూ ఉండగా మీ ఆత్మను అభిషేకించమని ప్రార్థిస్తూ ఉన్నాను. తెలియని కూడా మన సత్యాన్ని మీరు బయలుపరచమని ప్రార్థిస్తూ ఉన్నామయ్యా. పరిశుద్ధమైన మాటలు ఆలకించడానికి ప్రతి వారి హృదయాలు మీరు మార్చమని ప్రార్థిస్తూ ఉన్నాను. మీ గ్రంథంలో సత్యమైన మాటలు, జీవమైన మాటలు, ప్రేమమైన మాటలు మీ గ్రంథంలో రాయబడ్డాయి. ఏ మనుషులకి ఏ ఆహారం కావాలో మీ పరిశుద్ధ లేఖనంలో రాయబడింది ప్రభువా. మీకు స్తోత్రాలయ్యా. మీ మాటలు అందిస్తుండగా తండ్రి మీరుండి సహాయం చేయమని, ఇదిగో నీ బిడ్డలు ప్రభు నైనా మీ మాటలు వింటున్నారు, వినుటకు వేగపడటానికి సహాయం చేయండి అయ్యా. మీ దృష్టి, మీ కాంతి, మీ ప్రసన్నత ఈ బిడ్డలపై నుంచి క్షమాభివృద్ధి కలుగు చేయమని ప్రార్థిస్తూ యేసు పరిశుద్ధమైన నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. గమనించండి ప్రియులారా, ఈ రాత్రి కొద్ది నిమిషాలు మీ మధ్యలో దేవుని మాటలు అందించాలని ఆశ కలిగారు. చదవండి వాక్య భాగంలో మత్తయి సువార్త ఏడో అధ్యాయము, మత్తయి సువార్త ఏడో అధ్యాయము ఏడో వచనం చదువుకుందాం. చదవండి ఒకసారి. మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఏడో వచనంలో ఒక మాట రాయబడింది. చక్కని మూడే మూడు మాటలు రాయబడి చదువుతున్నాను వినండి. అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. అడుగు ప్రతి వాడును పొందును, వెదకువానికి దొరుకును, తట్టువానికి తీయబడును. ఈ మాటలు మీకు పొందుపరచాలని తెలియపరచాలని ఆశ కలిగారు. ప్రియమైన సహోదరులారా, పరిశుద్ధ లేఖనంలో చక్కని మాటలు రాయబడ్డాయి. ఈ మాటలు వినుటకు యోగ్యపడాలని మీకు ప్రభు నామం బట్టి తెలియపరుస్తున్నాను.
మీరు కొంతమంది పరిశుద్ధ గ్రంథంలో దేవుణ్ణి అడిగారు, పొందుకున్న వారిని కూడా తెలియపరుస్తాను. దేవుని యొక్క వాక్యం రాయబడింది, అడుగుడి మీకు ఇయ్యబడును అని రాయబడింది. ఈ నూతన సంవత్సరంలో ప్రియమైన సహోదరులారా, దేవుని యొక్క సమూహంలో సంఘ సహవాసంలో కూర్చున్న ప్రతి వారు కూడా ఎందుకు ఈ స్థలానికి వచ్చాము తెలుసా? ప్రభువునందు అడగడానికి స్థలానికి వచ్చాం. ప్రభువా, మమ్మల్ని దీవించండి, మమ్మల్ని ఆశీర్వదించండి, మమ్మల్ని భద్రపరచండి, ఆ మీ సస్యము నా కిరీటం కింద దాచి ఉంచండి, మీ హస్తం కింద దాచి ఉంచండి, మీకు ఇష్టంగా మమ్మల్ని వాడుకోండి అని ప్రభు సన్నిధానికి వచ్చారు. కానీ ప్రియమైన సహోదరులైన, ఆది కాండము ముప్పై రెండో అధ్యాయం, ఆది కాండం ముప్పై రెండో అధ్యాయం చదవండి ఒకసారి. ఆది కాండం ముప్పై రెండో అధ్యాయంలో ఆ ఇరవై నాలుగు వచ్చిన చదువుకుందాం. ఇరవై నాలుగు వచనంలో ఏం రాయబడిందంటే, అయ్యా
యాకోబు ఒక్కడే మిగిలిపోయింది. యాకోబు ఒక్కడే మిగిలిపోయింది.
యాకోబు ఒక్కడు మిగిలిపోయాడు.
ఒక నరుడు తెల్లవారు వరకు
ఒక నరుడు తెల్లవారు వరకు అతనితో పెనుగులాడాను.
అతనితో పెనుగులాడి తాను అతని గెలుపుడు చూ
తాను అతని గెలవకుండా చూసి తొడగూటు మీద అతన్ని కొట్టెను.
తొడగూటి మీద అతన్ని కొట్టి అప్పుడు అతను ఆయన యాకోబు తొడగూడు
అప్పుడు అతను అతనితో పెనుగులాట వలన యాకోబు తొడగూడు వసిలెను.
వసిన
ఆయన తెల్లవారుచున్నది కనుక నన్ను పోనిమ్మని మనగా అతడు, నీవు నన్ను ఆశీర్వదిస్తేనే గాని నిన్ను పోనీయనెను.
తెల్లవారు నన్ను పోనిమ్మనగా అతడు, నీవు నన్ను ఆశీర్వదిస్తే నిన్ను పోనీనని ఆయన.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ ఒక వ్యక్తిని చూస్తున్నాము, ఆయన పేరు యాకోబు. వినండమ్మా, యాకోబు దేవుని యొక్క ఆశీర్వాదం కావాలని పోరాడుతున్నాడు. వినండి, దేవుని యొక్క దీవెనలు కావాలని పోరాడుతున్నాడు, వ్యాఖ్యమాడుతున్నాడు. దేవుని యొక్క సమూహంలో ఉండి ఆయనతో పెనుగులాట కూడా జరుగుతా ఉంది. ఎప్పటి నుంచి? రాత్రంతా పెనుగులాడుతున్నాడు, ఆయనతో వ్యాఖ్యమాడుతున్నాడు. అయ్యా, నీ ఆశీర్వాదం కావాలండి, అందుకోసం ఈ స్థలానికి వచ్చాను. ఎంతో మోసినా కూడా అక్కడి నుంచి వెళ్ళలేదు యాకోబు. ప్రొద్దుపోయింది, చీకటి పడిపోయింది, రాత్రి అంతా పోయింది, ఏకూలం అయిపోయింది. అయినా కూడా ఆయన అక్కడి నుంచి వెళ్ళలేదండి. తర్వాత దైవంలో చదవబడిన రీతిగానే అతను పెనుగులాడుతున్న తరుణంలో తాను అతన్ని గెలవకుండా చూసి తొడగూటి మీద అతన్ని కొట్టాడు. అప్పుడు కూడా అప్పుడు అతను కూడా అతనితో పెనుగులాట మానలేదు. అయితే తెల్లవారుచుంది కనుక నన్ను పోనిమ్మని అతడు, నీవు నన్ను ఆశీర్వదిస్తేనే, అదండి దేవుని యొక్క సన్నిధానంలో నీవు ఆశీర్వదిస్తేనే.
లేకపోతే వెళ్ళను ఇక్కడ నుంచి. అదండి దేవునితో పోరాటం అంటే, దేవునితో వ్యాజ్యం అంటే అదే. ఏ కూరమంత వరకు కూడా దేవునితో పోరాడిన వ్యక్తి యాకోబు పిల్లగా. ఆయన కూడా ఏ కూలం అయిపోయింది, తెల్లవారు సమయం అయిపోయింది. అప్పుడు ఆయన మాట్లాడుతున్నాడు. ఆయన నీ పేరేమనగా అతడు యాకోబు అని చెప్పాడు. అప్పుడు ఆయన నీవు దేవునితోనూ మనుషులతోనూ పోరాడి గెలిస్తే కనుక ఇక మీద నీ పేరు ఇశ్రాయేలే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అవునా కదా? దేవునితో ఎలా మాట్లాడాలో, ఏ విధంగా అడగాలో, ఏ విధంగా పొందుకోవాలో ఎక్కడుంది? పరిశుద్ధ గ్రంథం మాత్రమే తెలియపరచబడతా ఉంది. ఆయన పేరు యాకోబు. యాకోబు విషయాన్ని వ్యక్తపరుస్తున్నప్పుడు మన సహోదరులారా, ఈయన మనలాంటి మానవుడే, కానీ ఆయన ఆశీర్వాదం కావాలంటే ఏం చేయాలి? ఆయనతో పోరాటం చేయాలండి, ఆయనతో వ్యాజ్యపడాలి, ఆయన ప్రార్థన చేయాలి, ఆయన వెతకాలి. అయ్యా నీ ఆశీర్వాదం వచ్చేంత వరకు నేను వదలను. ఏకూజామైపోయింది. ఇప్పుడు నీ పేరు ఏమా? నీ పేరు యాకోబు కాదు, ఏం పేరమ్మా? ఇశ్రాయేలు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవునితో పోరాటం వల్ల, అడగడం వల్ల వచ్చేటువంటి ఆశీర్వాదం పిల్లగా. రెండో మాట చదువుకుందాం. ఒకటో సమూయేలు గ్రంథం ఒకటో అధ్యాయం పదో వచనం చదువుకుందాం. సమూయేలు గ్రంథం చదవండి త్వర త్వరగా. సమూయేలు గ్రంథం ఒకటో అధ్యాయము పదో వచనమయ్యా.
బహు దుఃఖాక్రాంతురాలై
బహు దుఃఖాక్రాంతులై వచ్చి
వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయించు
యెహోవా సన్నిధిలో ప్రార్థన చేస్తూ బహుగా ఏడ్చు సైన్యములకు అధిపతి యెహోవాకు
బహుగా ఏడ్చుచు సైన్యములకు అధిపతి యెహోవా నీ సేవకురాలునైన
నీ సేవకులైన నాకు కలిగి ఉన్న శ్రమ చూసి నీ సేవకులైన నన్ను మరువక జ్ఞాపకం చేసుకొని నీ సేవకులైన నాకు మన పిల్లలు దయచేసి యెడల వారి తల మీద క్షౌరకత్తి ఎన్నటికి రానియక వారు బ్రతుకు దినమన్నిటిలో నేను వాని యెహోవాకు నీకు అప్పగించునని మొక్కుబడి చేసుకుని.
కలిగి ఉన్న శ్రమను సేవకురాలైన నన్ను మరో మరొక జ్ఞాపకం చేసి సేవకురాలైన నన్ను నాకు మగపిల్ల దయచేసి మీదకి క్షౌరం రానియక వాడు బ్రతుకు దినములన్నీ నేను వారిని యెహోవా మొక్కుబడి
దేవుడి స్తోత్రం, హల్లెలూయా. ఏమో పేరు ఏం పేరమ్మా? హన్నా.
దేవుని యొక్క మందిరాన్ని విడువక ప్రార్థన చేస్తున్నటువంటి స్త్రీ. ఈమెకు పిల్లలు లేరు, అవునా కదా? లోకం చూస్తా ఉంది, నిందిస్తున్నారు. ఒక రోజున దేవుని యొక్క మందిరంలో కూర్చొని ప్రార్థన చేస్తా ఉంది. దుఃఖాక్రాంతురాలైపోయింది, ఏడుస్తూ ఉంది. యెహోవా సన్నిధిని ప్రార్థన చేస్తూ బహుగా ఏడుస్తూ ఉంది. ఏమైనా తెలుసా? అయ్యా, సైన్యములకు అధిపతి యెహోవా, నీ సేవకులైన నాకు కలిగి ఉన్న శ్రమ శ్రమను చూసి ఆ నీ సేవకులైన నన్ను మరువక జ్ఞాపకం చేసుకుని నీ సేవకులైన నాకు మగపిల్లలను దయచేయమని ఏం చేస్తుంది? వేడుకుంటుంది పిల్లల్లా. ఏం చేస్తుంది? వేడుకుంటుంది, వేడుకుంటుంది పిల్లల్లా. ఎలా ఏడుకుంటుందంటే దుఃఖాక్రాంతులై దేవుని యొక్క మందిరంలో ఏడుస్తా ఉంది. దేవుని యొక్క మందిరంలో ఏడుస్తా ఉన్నటువంటి ఈ స్త్రీ, అయ్యా నా శ్రమ చూసి, నా ఇబ్బందులు చూసి నీ సేవకులైన నన్ను జ్ఞాపకం చేసుకోయ్యా. ఎందుకో తెలుసా? ఈ లోకం అలా ఉంది. నేను మందిరానికి వస్తున్నాను, ప్రార్థన చేస్తున్నాను, వెళ్తున్నాను, కానీ నాలో ఒక శ్రమ ఉంది, అది నీకు తెలుసయ్యా. ఈ కార్యాన్ని చేయబడి సమర్థులు నీవేనయ్యా, నన్ను విడువక జ్ఞాపకం చేసుకోమని ఎక్కడికి వెళ్ళింది? ఏ సన్నిధిలో? యెహోవా సన్నిధిలో ఏం చేస్తుంది? ప్రార్థన చేస్తా ఉంది. ఇంకేం మాట్లాడయ్యా? ఒకవేళ మగబిడ్డని వస్తే వారి నెత్తికి క్షౌరం కత్తిని కూడా తీసుకురాని కూడా నీకే అప్పిస్తాను. ఎంత ఒప్పుకోలు లేదా దేవుని మందిరంలో? అలా ఆ బిడ్డ హన్న ప్రార్థన చేస్తా ఉంది. ఆమె యెహోవా సన్నిధిని ప్రార్థన చేస్తుండగా ఏలి ఆమె నోరు కనిపెడుచున్న మౌనంగా ఉండి అర్థం కావట్లేదు. ఏలి దైవ సేవకుడు. హన్న తన మనసులోనే చెప్పుకుంటుంది. ఆమె పెదవులు మాత్రం కదులుతుంది, ఆమె స్వరం వినబడగలిగింది కనుక ఏలి ఆమె మత్తురాలైన అనుకొని, ఎంతవరకు నీవు మత్తురాలవై నువ్వు నీవు ద్రాక్షరసమును నీ యొద్ద నుండి తీసివేయమని చెప్పగా, అన్నా అది కాదు నా ఏలినవాడా, నేను మనోదుఖం గలవాడనై ఉన్నాను, నేను ద్రాక్షరసమైనను మద్యమైనను పానము చేయను కానీ లేదు కానీ నా ఆత్మను యెహోవా సన్నిధిని ఆ కుమ్మరించుకుంటున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నీ సేవకులు నన్ను పనికి మాలదని ఎంచవద్దు.
అత్యంతమైన కోపకాలమును బట్టి బహుగా నిట్టూర్పు విడుస్తూ నాలో నేను దీన్ని చెప్పుకొని చుట్టున్నాను. అంతటి ఏలి, నువ్వు క్షేమంగా వెళ్ళుము, ఇశ్రాయేలు దేవునితో నువ్వు చేసుకున్న మనవి ఆయన దయచేయును గాకని ఆమెతో చెప్పగా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆమె అతనితో, నీ సేవకులుగా నేను నీ దృష్టికి కృపనొందెను గాక అని. తర్వాత స్త్రీ తన దారిని వెళ్ళిపోయి భోజనం చేస్తూ నాటి నుండి దుఃఖముగా మానెను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అదండి ప్రియమైన సహోదరులారా, ఈ దినాల్లో చాలా మంది అయ్యో నా మాట దేవుడు ఆలకించలేదు, నా స్వరాన్ని దేవుడు ఆలకించలేదు, నా ప్రార్థన దేవుడు ఆలకించలేదు, నా మనవి దేవుడు ఆలకించలేదు, ఏమి శ్రమ అని అనుకుంటున్నారు చాలా మంది. మేము రెగ్యులర్గా ప్రార్థనకి వెళ్తున్నాము, రెగ్యులర్ దేవుని యొక్క వాక్యం వింటున్నాము అని అనుకుంటున్నారేమో. ప్రియమైన సహోదరులారా, దేవుని మాటలు రాయబడ్డాయి. దేవుడు ఏం చేశాడు? ఆ మనో దుఃఖాన్ని ఆనందమయంగా చేశాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అడిగినటువంటి దాన్ని పొందుకుంది. చక్కని కుమారుని సమూయేలును దేవుడు అనుగ్రహించాడు. అవునా కదా? దేవుడు ఆ బిడ్డ అడుగుటం వల్ల వచ్చినటువంటిది తన సంతానాన్ని దేవుడు ప్రార్థించగా దేవుని సన్నిధానంలో చక్కని కుమారుని దేవుడు అనుగ్రహించాడు. గమనించడం లేదా? ఇంకొక వాక్యం చూద్దాం. యెషయా గ్రంథం ముప్పై ఎనిమిదో అధ్యాయము చదవండి. యెషయా గ్రంథం ముప్పై ఎనిమిదో అధ్యాయము త్వర త్వరగా చదువుకుందాం, ఎందుకంటే దైవజనులు మాట్లాడే వ్యక్తులు కనుక మాట్లాడుకుందాం. ముప్పై ఎనిమిదో అధ్యాయము ఒకటి నుండి ఆరు వచనాలు చదువుకుందాం. ముప్పై ఎనిమిదో అధ్యాయం. ఆ
ఆ దినమున హిజ్కియాకు మరణకరమైన రోగం
ఆ దినములలో హిజ్కియాకు
మరణకరమైన రోగము కలుగు.
మరణకరమైన రోగం కలుగగా
ప్రవక్తయు ఆమోసు కుమారుడైన
ప్రవక్తయు ఆమోజు కుమారుడైన యెషయా దేవునికి వచ్చి, నీవు మరణమవుతున్నావు, ఆ బ్రతుకో గనుక నీవు నీ ఇల్లు చక్కబెట్టుకోమని యెహోవా సెలవిచ్చున్నాడని చెప్పగా, అతను తన ముఖమును గోడను తిప్పుకొని, యెహోవా యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధి నేను నడుచుకుంటున్నావు, నీ దృష్టికి అనుకూలంగా సమస్తము నేను జరిగించుకున్నావు, కృప కృపతో జ్ఞాపకం చేసుకోమని హిజ్కియా కన్నీళ్లు విడుస్తూ యెహోవాకు ప్రార్థన చేస్తున్నాడు.
యెషయా అతని యొద్దకు వచ్చి, నీవు మరణమవుతున్నావు, బ్రతకవు గనుక నీవు నీ ఇల్లు చక్కబెట్టుకోమని యెహోవా సెలవిస్తున్నాడు. అతడు తన ముఖమును గోడ తట్టు త్రిప్పుకొని, యెహోవా యథార్థ హృదయుడనై సత్యముతో సన్నిధి నేను ఎట్లా నడుచుకుంటున్నాను, నీ దృష్టికి అనుకూలముగా సమస్తము నేను ఎట్లా జరిగించు కృపతో జ్ఞాపకం చేసుకోమని హిజ్కియా కన్నీరు విడిచి యెహోవాను ప్రార్థన.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన సహోదరులారా, ఆ దినములలో హిజ్కియాకు మరణకరమైనటువంటి రోగం వచ్చిందంట. అయితే ప్రవక్త ఆమోదు కుమారుడు యెషయా అతని వద్దకు వచ్చి ఏం చెప్తున్నాడు? నీవు మరణమవుతున్నావు, బ్రతుకు కనుక నీవు నీ ఇల్లు చక్క పెట్టుకోమని యెహోవా సెలవిచ్చున్నాడని చెప్పాడు. ఎవరు? యెషయా వెళ్ళి హిజ్కియాతో మాట్లాడుతున్నావు. ఓ హిజ్కియా, నువ్వు మరణమవుతున్నావు, ఇప్పుడు నీ ఇల్లు చక్క పెట్టుకో, ఎందుకంటే ప్రభు నాకు చెప్పాడు నీవు తెలియపరచమని, ఆ విషయాన్ని నీకు తెలియపరుస్తున్నాను, జాగ్రత్త, నీవు మరణమవుతున్నావు అంటే వెంటనే ప్రియమైన సహోదరులారా, ఆ మాట విన్న వెంటనే అతను తన ముఖమును గోడ తట్టు తిప్పుకొని ఏం చేశాడు? ఎవరికి చెప్పలేదండి. ఏందయ్యా ప్రవక్తను యెషయా విధంగా తెలియపరిచాడు, ఈ పరిస్థితులు ఎందుకు ఇలా వచ్చినాయి, ఎందుకు ఈ మాట నా మీదకి వచ్చిందని కృంగిపోలేదైనా. అవునా కదండి? బంధువులు కానీ, స్నేహితులు కానీ, భార్య కానీ, పిల్లలు కానీ ఎవరికి ఈ మాట తెలియపరచలేదు. వెంటనే గోడ తట్టు తన ముఖము తిప్పుకొని ఏం చేస్తున్నాడు? ఏడుస్తున్నాడండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏం చేస్తున్నాడు? అయ్యా యెహోవా, యథార్థ హృదయుడినై సత్యముతో నీ సన్నిధి నేనెట్లు నడుచుకుంటునో, నీ దృష్టికి అనుకూలంగా సమస్తము నేనెట్లు జరిగించుకునో, కృపతో జ్ఞాపకం చేసుకోమని ఏం చేస్తున్నాడు? కన్నీళ్లు విడిచి ప్రార్థన చేస్తున్నాడు. అవునా కదా? కన్నీళ్లు విడిచి ప్రార్థన చేస్తున్నాడు యొక్క హిజ్కియా ఏడుస్తా ఉన్నాడు. ఎందుకు ఈ మాట వచ్చిందయ్యా అని అడుగుతున్నటువంటి తరుణం. ప్రియమైన సహోదరులారా, హిజ్కియా అడుగుతున్నాడు, ఇలాంటి పరిస్థితులు నాకు ఏనాడు చూడలేదు కదా, ఇలాంటి రోజులు ఇలాంటి మాట నాకు వస్తుందని ఏనాడు నాకు గ్రహించలేదు కదా, ఈ మాట రావటం ఏంటి? నేను రెగ్యులర్గా ప్రార్థనకు వెళ్ళే వ్యక్తిని కదా, రెగ్యులర్గా యథార్థంగా ఉండే వ్యక్తిని కదా, ఆయన ఎన్నో నిరీక్షించి ఎప్పుడు ప్రార్థనలో ఉండే వ్యక్తిని కదా, నాకు ఈ మాట రావటం ఏంటి అని గోడ తట్టుతున్న ఆ తల ముఖం తిప్పుకొని ఏడుస్తున్నాడు ఏడుస్తున్నాడు. అయ్యా నేను ఎలా ఉన్నా తెలియదని చెప్పయ్యా అని ఏడుస్తూ ఉంటే ప్రియమైన సహోదరులారా, ఎవరు చూశారు? ఎవరు కనపడినా ఏడుపు కన్నీళ్ళు దేవునికి కనపడ్డాయి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆయన కనపడి ఆ ఏడుస్తూ ఉంటే, ఆ దుఃఖంలో ఉంటే, ఆ వేదనతో ఉండి దేవుని యొక్క సముఖంలో ఆయన ప్రార్థన చేస్తున్నటువంటి తరుణము ప్రియమైన వాళ్ళారా, ఆయన చూస్తా ఉంటే, మా వినండి, ఆయన చూస్తా ఉంటే ఆ కన్నీళ్లు దేవుడు చూసి ఎవరు పిలిచారు? ఎవరైతే ఆ మాటను ముందు చెప్పారు యెషయా, యెషయా నా దగ్గరకు వచ్చి, ఇదిగో హిజ్కియా కన్నీళ్ళు నేను చూశాను, హిజ్కియా దుఃఖాన్ని చూశాను, హిజ్కియా ప్రార్థన చూశాను. ఇదిగో నువ్వు వెళ్ళి పదిహేను సంవత్సరాలు ఆయుష్ పోతున్నాను, పదిహేను సంవత్సరాల బిడ్డగా ఆయుష్ పోతున్నాను, నువ్వు వెళ్ళి మళ్ళీ తెలియజేయ్యా, ఆయన ప్రార్థన విన్నాను అనగానే వెంటనే బయలుదేరాడు. ఎక్కడికి? హిజ్కియా దగ్గరికి వెళ్ళాడు. హిజ్కియా ఏమన్నాడు? నీకు ఇక మరణం లేదు. నీ ఎవరినైతే అడిగావో, నీ ఎవరికైతే మొరపెట్టావో, ఎవరినైతే సేవించావో ఆ దేవుడు నాతో మాట్లాడి పంపించాడయ్యా, నీకు ఇక మరణము లేదు, నీకు ఇక మరణము లేదు, మరణం వెళ్ళిపోయింది, నీకు లేదు. పదిహేను సంవత్సరాలు ఆయుష్ ఇచ్చాడు. ఎన్ని సంవత్సరాలు? ఫిఫ్టీన్ ఇయర్స్, పదిహేను సంవత్సరాలు ఆయుష్ ఇచ్చాడు. ఎందుకో తెలుసా? దేవుని యొక్క సన్నిధానంలో ఆయన ప్రార్థన చేసి అడగటం వల్ల తన ఆరోగ్యం కొరకు, తన కుటుంబం కొరకు, ఆయన పరిస్థితుల కొరకు ఏం చేశాడు? ప్రార్థన చేయటం వల్ల దేవుడు ఆ బిడ్డను ఏం చేశాడు? ఆశీర్వాదకరంగా చేసి పదిహేను సంవత్సరాలు ఆయుష్ ఇచ్చాడు. ప్రియమైన సహోదరులారా, ఇంకనూ చాలా మంది అడిగారు. ఆ సొలొమోను అడిగారు జ్ఞానం కావాలని, ఎస్తేరు అడిగింది ఆ నేను రాణి కావాలని, ఆ తర్వాత శిలువ మీద దొంగ కూడా అడిగాడు, అయ్యా నీ రాజ్యంలో జ్ఞాపకం చేసుకోమని అడిగాడు. జైలు అధికారి కూడా వచ్చి ఏం చేశాడు? అయ్యా నేను నీ బిడ్డగా ఉంటున్నా చేర్చుకోవడానికి మీకు ఇష్టమైతే మీ రక్షణ నాకు అవసరమని అడిగాడు. రక్షణ పొందుకున్నాడు. ఇలా దేవుని యొక్క సంఘంలో ప్రియమైన సహోదరులారా, పరిశుద్ధ గ్రంథంలో చాలా మంది అడిగి ఆశీర్వాదాలు పొందుకున్నారు, దీవెనలు పొందుకున్నారు. ప్రియమైన సహోదరులారా, మనం ఈ నూతన సంవత్సరంలో ఏం చేయాలి? అయ్యా సంఘాన్ని విస్తరింపచేయండి, సంఘం అనేక ప్రజలు మందిరానికి రావాలి, సంఘాన్ని సమకూర్చండి, అనేకమైన ప్రజలు మీ సువార్త విని మందిరానికి రావాలి అని మీరేం చేయాలి? ప్రార్థన చేయాలండి, ప్రార్థన చేయాలి. అప్పుడు దేవుడు మీ ప్రార్థన దేవుడు ఆలకించి ప్రతి వారి హృదయాలను మార్చేటటువంటి దేవుడు. అయినా వారి హృదయాలను చూసినటువంటి దేవుడు మన హృదయాలు చూడలేదా? ఈ నూతన సంవత్సరంలో అది ప్లాన్ చేసుకోండి, గురి కలిగి ఒక గోల్ కలిగి ఉండాలి. ఈ నూతన సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అయిన విధంగా అడుగుతాం ఈ మందిరంలో అడగటం వల్ల వీళ్ళందరూ పొందుకుంది, మేము కూడా నీ మందిరం అడుగుతామయ్యా. ఇదిగో బిడ్డలందరూ సమకూర్చండి, సంఘ శ్రేయస్సు కొరకు, సంఘ అభివృద్ధి కొరకు, ఇంప్రూవ్మెంట్ కొరకు, డెవలప్మెంట్ కొరకు ఏం చేయాలి? మనం ప్రార్థన చేయాలి, అడగాలి పిల్లల. అలా అడుగుదామా? అడుగుతున్నట్లయితే చిన్న ప్రార్థన చేసి ముగిస్తాను. కృపగల తండ్రి, ప్రేమ గల మా దేవా, పరిశుద్ధాత్మ దేవునికి స్తోత్రాలయ్యా. నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవునికి స్తోత్రాలు. నీ కృపను బట్టి, నీ మహిమను బట్టి ఇదిగో నాయనా మందిరంలో తండ్రి చక్కని మాటలు వినిపించుటకు సమయాన్ని మీరు మాకు ఇచ్చారు.
నైనా తండ్రి, ఈ రోజు నేను మా మందిరంలో కూడా నేను మందిరంలో మీ వాక్యం నేను చెప్పలేకపోయానేమో, దయతో క్షమించండి ప్రభువునికి స్తోత్రం. అయినప్పుడు ఈ రాత్రి నైనా ఈ సంఘ సహవాసంలో వాడబడ్డ మీ వాక్యం ద్వారా కుంటుపడకుండా ప్రభువునికి స్తోత్రాలు. నైనా ఎన్నో వాటిని వ్యర్థం చేయకుండా నీ బిడ్డలుగా సమకూర్చమని ప్రార్థిస్తూ మంచి ఆశీర్వాద దీవులు కుమ్మరించమని ఇదిగో మా ముందున్నటువంటి దైవులకు ప్రార్థిస్తున్నాను. మీ ఆశీర్వాదాలు నింపి సహాయం చేయమని ప్రార్థిస్తూ కూడినటువంటి సంఘం కొరకు, సంఘ శ్రేయస్సు కొరకు ప్రార్థిస్తున్నాను. మీ దృష్టి, మీ కాంతి, మీ ఆశీర్వాదాలు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను. యేసు పరిశుద్ధమైన నామమును బట్టి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
మంచిది.